గురు పౌర్ణమి అనేది ఓ అద్భుతమైన ఆధ్యాత్మిక పర్వదినం. ఇది ఒక్క పండుగ కాదు, ఇది మనిషి జీవిత మార్గాన్ని మార్చగలిగే ఒక ఆంతర్య ప్రయాణానికి ప్రారంభమైన పల్లకి. 2025లో జూలై 10వ తేదీ గురు పౌర్ణమి రోజు అనాదిగా గురుతత్వాన్ని ఆరాధించిన మునుల పంథాను అనుసరించి భక్తితో, గాంభీర్యంతో, శాంతితో, శుద్ధతతో పాటుగా జరుపుకోవాలి. ఈ రోజు మనకు జ్ఞానాన్ని అందించిన గురువుల పట్ల నమస్సులు సమర్పించాలి. రాఘవేంద్ర స్వామివారు పరమ గురుత్వాన్ని అర్థవంతంగా మనకందించిన జగద్గురువు స్వరూపులు. ఆయన తత్వాన్ని గుర్తు చేసుకుంటూ, ఆయన పాదాలచే మన పాపాలన్నీ కరిగిపోవాలని కోరుకుంటూ ఈ రోజు పూర్తి స్థాయిలో సేవా మనోభావంతో ఆచరించాలి. ఉదయం బ్రహ్మముహూర్తాన లేచి శరీర శుద్ధి చేసుకుని, హృదయాన్ని శాంతంగా ఉంచుకుని స్వామివారి ధ్యానంతో రోజుని ప్రారంభించాలి. ఆయన చిత్రాన్ని లేదా విగ్రహాన్ని పుష్పాలతో, తులసితో, గంధంతో శోభాయమానంగా అలంకరించాలి. ఆ తరువాత పంచామృతం తయారు చేసుకుని స్వామివారి అభిషేకం చేయాలి. పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెరలు కలిపి పంచామృతంగా చేసి శుద్ధంగా స్వామివారి మూర్తిని మంత్రోచ్చారణలతో అభిషేకించాలి. దీపారాధనతో ఆలయాన్ని, పూజా మందిరాన్ని ప్రకాశింపజేయాలి. అతడే గురువు, అతడే భగవంతుడు అని మనస్సులో ఉంచుకుని ఓం శ్రీ రాఘవేంద్రాయ నమః అనే మంత్రాన్ని కనీసం 108 సార్లు జపించాలి. ఇది తక్కువైతే 1008 సార్లు జపం చేయడం మరింత మేలు కలిగించగలదు. జపం చేసే సమయంలో మన హృదయం మన ఊపిరితిత్తుల చివరి మూలలోంచి వినిపించేంతగా నెమ్మదిగా కానీ చైతన్యంగా ఉండాలి. నైవేద్యంగా స్వామివారికి తీయని పదార్థాలు సమర్పించాలి. పాలు, బెల్లం పాయసం, కందిపప్పు అన్నం, తులసితో వడలు, ముద్దపప్పు, నెయ్యి అన్నం వంటి సత్వీక ఆహార పదార్థాలతో చేసిన ప్రసాదాన్ని అర్పించాలి. మధ్వాచార్యుల సంప్రదాయాన్ని గౌరవిస్తూ ఉల్లి, లసున, మాంసాహార పదార్థాన్ని పూర్తిగా దూరంగా ఉంచాలి. అనంతరం రాఘవేంద్ర స్వామివారి స్తోత్రాలను పారాయణం చేయాలి. ఆయన శతనామావళి, గురు అష్టకం, పూర్ణప్రజ్ఞ స్తోత్రం, శ్రీ రాఘవేంద్ర కర్ణామృతం, శ్రీ రాఘవేంద్ర మంగళాష్టకం వంటి మంత్రాల పారాయణం చేయడం ద్వారా శుభఫలాలు పొందవచ్చు. పూజ పూర్తయిన తర్వాత ఒక గర్భగృహాన్ని మన హృదయంలో నిర్మించి అందులో రాఘవేంద్ర స్వామిని నిలిపి మన చిత్తాన్ని అక్కడే నిలిపి ఉంచాలి. దైవారాధనకు కేవలం 10 ఏళ్ల భక్తి అవసరం కాదు. ఒక్క రోజులోనైనా హృదయాన్ని పూర్తిగా శుద్ధంగా మార్చి భగవంతుని అనుభూతించగలగాలి. ఆ స్థితి గురు పౌర్ణమి రోజు సాధించగల శక్తి మనందరిలోనూ ఉంటుంది. దీపారాధన అనంతరం మన హృదయంలో వెలిగే దీపాన్ని నిలిపేందుకు స్వామివారి ఆశీస్సులు కోరుతూ మంగళహారతి ఇవ్వాలి. ఈ సమయంలో మన హృదయం అతడి సన్నిధిలో ఉండాలని మనసారా కోరుకోవాలి.
ఈ రోజున కేవలం పూజలు మాత్రమే కాకుండా దానధర్మాలు చేయడం అత్యంత శ్రేష్టమైన సేవగా పరిగణించబడుతుంది. బ్రాహ్మణ భోజనం లేదా అన్నదానం చేయడం వల్ల ఎన్నో పుణ్యఫలాలు సమకూరతాయి. ఎవరికైనా విద్య, ఆరోగ్య సమస్యలు ఉన్నా, వృత్తి సమస్యలు ఉన్నా ఈ రోజున రాఘవేంద్ర స్వామి పాదపద్మాల సమర్పణతో, నిస్వార్థ సేవతో, శ్రద్ధాపూర్వక మంత్రజపంతో వాటన్నింటికీ పరిష్కారం లభించగలదు. ఒక్క నమ్మకంతో, ఒక్క జపంతో ఈ లోకం మారిపోకపోవచ్చు, కానీ మనలో మార్పు వస్తుంది. ఆ మార్పే మన జీవితం మొత్తాన్ని వెలిగించే జ్యోతి అవుతుంది. ఈ రోజున మరొక గొప్ప ఆచారం మంత్రాక్షరాలను రాయడం. ఒక పవిత్రమైన పుస్తకంలో ఓం శ్రీ రాఘవేంద్రాయ నమః అనే మంత్రాన్ని గుండె నిండుగా శ్రద్ధతో రాయాలి. 108 సార్లు అయినా సరే, 1000 సార్లు అయినా సరే, మనసు సంపూర్ణంగా అంకితం చేసి రాసిన ఆ మంత్రాక్షరాలు స్వామివారి పాదాలకు అర్పించాలి. ఇది యుగయుగాలుగా కొనసాగుతున్న సంప్రదాయంలో ఒక గొప్ప ఆచారంగా నిలిచింది. ఇది కేవలం రాయడం కాదు, మన ఆత్మని రచించే ప్రయత్నం. సాయంత్రం సమయంలో మళ్లీ దివ్యదీపాలతో పూజ చేసి, సంధ్యా దీపారాధనతో స్వామివారికి నమస్కరించి, రాత్రి శ్రీవారి చరిత్ర చదువుతూ శ్రద్ధగా నిద్రించే ముందు ఆయన పాదాలకు మెంటలీ శరణు వెళ్ళాలి. ఈ రోజు చేసే ప్రతి చర్య శుద్ధంగా, కర్మయోగంతో చేయాలి. ఆధ్యాత్మిక ప్రయాణంలో ప్రతి అడుగు గురు అనుగ్రహం లేనిదే ముందుకు వెళ్ళదు. అందుకే ఈ దినం ఒక ఉత్సవం కాదు, ఒక ఆత్మ ప్రక్షాళన. ఈ రోజు గురువు పట్ల భక్తి చూపించి ఆయన సన్నిధిలో భవబంధాన్ని విడదీయగలగాలి. రాఘవేంద్ర స్వామివారు అనుగ్రహించిన ప్రతి ఒక్కరికీ వారు జీవన మార్గదర్శకులు. ఆయన పాదాలపై మన హృదయాన్ని ఉంచితే మన లక్ష్యాలన్నీ ఆయన ఆశీస్సులతో నెరవేరతాయి. గురు పౌర్ణమి అనేది ఒక రోజు కాదు, అది ఒక శ్వాస, అది మన జీవితం మొత్తానికి వెలుగునిచ్చే జ్యోతి. గురు యొక్క తేజస్సు మన చైతన్యంలో ప్రతిఫలించేటట్లు మనం చేస్తున్న ప్రతి ఉపచారం, ప్రతి జపం, ప్రతి నైవేద్యం మన హృదయపు కనువిందుగా మారాలి. మన జీవితం అంటే గురుతత్వానికి అంకితంగా ఉండాలి. ఆధ్యాత్మిక ప్రస్థానానికి గురు పౌర్ణమి అన్నది ఒక తలుపు, ఒక దారి, ఒక పునరుద్ధానం. శ్రీ రాఘవేంద్ర గురుస్వామి సన్నిధిలో శరణు పొందిన మనస్సు ఇక దిక్కు తేలిన పడవలా అజ్ఞాన సాగరాన్ని దాటి పరం గమించగలదు. అందుకే ఈ రోజు ఆయనను గురువుగా పూజిస్తూ, ఆయన నామాన్ని మన ముద్రగా ముద్రించుకుని, ఆయన ఆలోచనలను మన జీవన విధానంగా మార్చుకుని భక్తితో పూజించాలి. ఈ రోజున మనం చేసే ప్రతి ప్రార్థన, ప్రతి సేవా మనోభావం మనకు ఆధ్యాత్మికంగా నూతన జన్మను ప్రసాదిస్తుంది. ఓం శ్రీ రాఘవేంద్రాయ నమః. ఓం శ్రీ గురుదత్తాత్రేయాయ నమః.
రాఘవేంద్ర స్వామి పూజ తర్వాత అదే గురు తత్వానికి చెందిన పరబ్రహ్మ స్వరూపుడైన శ్రీ దత్తాత్రేయ స్వామి పూజను కొనసాగించడం అత్యంత పవిత్రమైన ఆచారం. దత్తాత్రేయుడు అనగానే ఆయనలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వర తత్వాల ముగ్గురిని కలగలిపిన ఒకే రూపం కనిపిస్తుంది. ఆయన రూపానికి ప్రతిరూపమే గురుతత్వం. అందుకే గురు పౌర్ణమి రోజున శ్రీ దత్తాత్రేయ స్వామిని ఆరాధించడం మహాపుణ్యకార్యంగా భావించబడుతుంది. ఈ రోజున దత్త పూజా విధానాన్ని తలచుకుంటే అది ఒక పాపహరము, చింతామణి, జ్ఞానప్రదాయిని. పూజ మొదలయ్యే ముందు శరీరాన్ని, స్థలాన్ని శుద్ధిపరచుకోవాలి. ఉదయం స్నానం అనంతరం తెల్ల వస్త్రాలు ధరించి శుభ్రమైన స్థలంలో దత్తాత్రేయ స్వామి చిత్రాన్ని లేదా విగ్రహాన్ని అలంకరించి పూజామంచంపై ఉంచాలి. పసుపు, కుంకుమ, తులసి, గంధం, పుష్పాలతో ఆ దేవరూపాన్ని సాక్షాత్కారంగా భావించి ఆరాధన ప్రారంభించాలి. మొదట భూమి శుద్ధి, స్థల శుద్ధి, తదుపరి తన శరీర శుద్ధిని సంకల్పంతో జరిపించుకోవాలి. అనంతరం శ్రీగణపతిని ప్రార్థించి విఘ్నాలను తొలగించుకోవాలి. తర్వాత ఓం శ్రీ గురుదత్తాత్రేయాయ నమః మంత్రంతో ఆవాహన చేయాలి. దత్తాత్రేయ స్వామి ఆవాహనములో మూడు ప్రధాన తత్వాలను ఆహ్వానించాలి: సృష్టి, స్థితి, లయము. ఆయనలో బ్రహ్మతత్వం సృష్టి, విష్ణువు తత్వం స్థితి, శివతత్వం లయానికి సంకేతం. దీనితో ఆయనను మెంటలీ, స్పిరిచువలీ మనం ముందుకొచ్చేలా ఆహ్వానించాలి. పంచామృతంతో అభిషేకించగలిగితే మంచిది. పాలు, పెరుగు, తేనె, చక్కెర, నెయ్యి ఇవి కలిపి దత్తస్వామికి అర్పించాలి. ఆ అభిషేకానంతరం శుద్ధ జలంతో స్నానం చేసి తులసితో అలంకరించి పుష్పహారాలు, గంధాలు అర్పించి మంగళ దీపంతో దీపారాధన చేయాలి. నైవేద్యం కోసం పాలు, పాయసం, ముద్దపప్పు, నెయ్యి, అన్నం వంటి సాత్విక ఆహారాలను అర్పించాలి. ఇది చేసే ముందు మంత్రమూ ముఖ్యమే. ఓం దత్తాత్రేయాయ విద్యాసంభవాయ అజహ నమః అనే మంత్రంతో ఆహారాన్ని శుద్ధి చేసి స్వామివారికి నివేదించాలి. తులసి, తాంబూలం, నీరు అర్చనలు చేసి హారతి ఇవ్వాలి. పూజ అనంతరం శ్రీ గురుచరిత్ర చదవడం అత్యంత మంగళకరంగా ఉంటుంది. అలాగే దత్తాత్రేయ స్వామికి సంబంధించిన దత్తాత్రేయ అష్టోత్తర శతనామావళి, దత్త భావని అష్టకం, గురుగీత వంటి శ్లోకాలు పారాయణ చేయాలి. ఈ రోజున స్వామిని ధ్యానిస్తూ ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. ఇక శేషంగా మిగిలిన సమయం ధ్యానం, మౌనం, దానంతో గడిపితే మన ఆత్మ పునీతమవుతుంది. ఈ విధంగా శ్రీ దత్తాత్రేయ స్వామిని భక్తి శ్రద్ధలతో పూజించినప్పుడు మనలోని కర్మల బంధాలు కరిగిపోతాయి. ఆయనే మన జీవితానికి గురువు, దిక్సూచి, పరమాత్మ. ఆయన కృపతో మనం లోకధర్మాల మధ్య మనోధైర్యంగా, జ్ఞానబోధగా నిలబడగలం.
ఒక్కొక్కసారి జీవితానికి దారిలేని చీకట్లో కూడా ఆయన రూపం సన్నివేశమవుతుంది గురువు రూపంలో. గురు పౌర్ణమి రోజు ఆ స్వామిని మన హృదయంలో స్థాపించి పూజించడమే నిజమైన ఆధ్యాత్మిక జీవనానికి బీజము. అనంతమైన స్మరణతో మనస్సును ఆయనపై నిలిపితే జీవితంలోని భయాలు, అసమర్థతలు, సంకల్పాలు అన్నీ ఆ స్వామివారి చరణాల దగ్గరే కరిగిపోతాయి. ఇదే దత్తతత్వం. ఇదే గురుపాద సేవ. ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః.